Hello hi friends, welcome back to my YouTube channel Vinku vlogs G. అందరు బాగున్నారు కదా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇప్పుడిప్పుడే బాగా గ్రోత్ అవుతుంది ఫ్రెండ్స్, అందుకు మీ అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క సబ్స్క్రైబర్స్ కౌంట్ ఎప్పుడైతే పెరుగుతుందో నాకు బూస్టింగ్ ఇచ్చినట్లు ఉంటుంది కాబట్టి నా యొక్క వర్క్కి సాటిస్ఫై చేసినట్లు ఉంటుంది. ఈరోజు మనం టాపిక్ డిస్కషన్ చేస్తున్నాము. కేఎఫ్సి ఫ్రాంచైజ్ వచ్చేసి మన గుంటకల్కి తొందరలోనే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క బ్రాంచ్ గుంటకల్లో రావడంతో పాటు దాంట్లో పనిచేయడానికి యువత యువకులకి ఉద్యోగ అవకాశాలను కూడా క్రియేట్ చేయడం అయితే జరుగుతుందంట ఫ్రెండ్స్. ఇప్పుడే నేను ఆ విషయం గురించి తెలుసుకున్నాను. కాకపోతే మనం ఈ యొక్క కేఎఫ్సి గురించి కొన్ని విషయాలు బ్రీఫ్గా చర్చించుకుందాం ఫ్రెండ్స్. ఈ యొక్క కేఎఫ్సి అనేది ఏంటంటే కెంటకీ ఫ్రైడ్ చికెన్ అంట ఫ్రెండ్స్. ఈ యొక్క ఫౌండర్ వచ్చేసి కల్నల్ ఫెర్లాండ్ సెన్సార్ అంట ఫ్రెండ్స్. ఆయన పేరు వచ్చేసి. ఈయన వచ్చేసి 65 సంవత్సరాల్లోనైతే క్లిక్ కావడం అయితే జరిగిందంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కరు మనం 20 ఏళ్ళకే 30 ఏళ్ళకే ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసినా మనము సక్సెస్ కాలేదని చాలామంది బాధపడుతుంటాం కదా ఫ్రెండ్స్. వాళ్ళందరికీ ఈ యొక్క కల్నల్ గారు అయితే మనకు స్ఫూర్తిదాయకులు ఫ్రెండ్స్. ఈ యొక్క కల్నల్ గారు ఏమిటంటే ఫ్రెండ్స్, ఈయన చిన్న వయసు నుంచే ఆయన యొక్క ఎప్పుడైతే సక్సెస్ అయినాడో అంతవరకు ఏది ముట్టుకున్నా ఫెయిల్యూర్గానే మిగిలిందంట ఫ్రెండ్స్. కాకపోతే ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారంట ఫ్రెండ్స్. ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినప్పటికీ మోటివేట్ చేసుకొని అలాగే ప్రయత్నం చేస్తున్నాడంట ఫ్రెండ్స్. కాకపోతే ఈయన కల్నల్ గారు వచ్చేసి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఫెయిల్యూర్ అవుతూనే ఉంటారంట ఫ్రెండ్స్. లాస్ట్కి ఈయన ఏమైతే చనిపోదాము ఇంకా అని డిసైడ్ అవుతారంట ఫ్రెండ్స్. చనిపోయే ముందర ఆ యొక్క శక్తి ఏదో ఒకటి ఆయన ఆపినట్లుగా ఈ యొక్క చివరి ప్రయత్నం అయితే చేద్దాము, ఈ యొక్క చివరి ప్రయత్నంగా చేసి ఇంకా చావరేవో తేల్చుకుందాం అనే టైంలో ఈయనకు ఒక ఐడియా అయితే తట్టుతుందంట ఫ్రెండ్స్. ఈయన ఒక రెసిపీని క్రియేట్ చేస్తాడంట ఫ్రెండ్స్, అంటే వంటకాన్ని. ఆ వంటకము క్రియేట్ చేసే సమక్షంలో ఈ యొక్క వంటకాన్ని 11 రకాలటువంటి పదార్థాలతో ఆయన తయారు చేసి వాళ్ళ యొక్క కొలీగ్స్కి వాళ్ళ ఫ్రెండ్స్కి పరిచయం చేసి చూపిస్తాడంట ఫ్రెండ్స్. ఎలాగుందో చెప్పండి అంటే చాలా బాగుంది, ఎలా చేసావు రెసిపీ అది ఇది అంటే ఆయన ఇదేదో బాగా వర్కౌట్ అయ్యేలాగుంది అని చెప్పేసి అన్ని రెస్టారెంట్లకు పోయి అయితే అడుగుతాడంట ఫ్రెండ్స్. కాకపోతే ఎవ్వరు ఛాన్స్ ఇవ్వరు ఇతనికి. లాస్ట్కి ఒక అతను ఛాన్స్ ఇవ్వడంతో ఈయన యొక్క చేసిన పదార్థాలన్నీ ఆ యొక్క రెస్టారెంట్లో మెనూలో క్రియేట్ చేయడం అయితే జరుగుతుందంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనము యూత్ ఎన్ని పనులు చేసో ఫెయిల్యూర్ అవుతున్నాం అనే పాటికి ఎంతో కృంగిపోతాము, మానసిక పరంగా చాలా క్షోభ అనుభవిస్తాం కదా. ఈయన చూడండి 65 ఇయర్స్లో సక్సెస్ అనేది చూసినాడు. కాబట్టి సక్సెస్ అనేది రావాలంటే కొంచెం పేషెన్స్ అనేది ఉండాలి కదా ఫ్రెండ్స్. కాబట్టి ఈ యొక్క స్ఫూర్తిదాయకమైన వ్యక్తి గురించి మనం యొక్క బ్రీఫ్గా చర్చించుకున్నాం కదా. అలాగే ఈ యొక్క కేఎఫ్సి అనే సంస్థ ఇప్పుడు దాదాపు 145 దేశాల్లో అయితే సక్సెస్ఫుల్గా కంటిన్యూ అవుతున్న బ్రాండ్ అంట ఫ్రెండ్స్. అన్ని బ్రాండ్లతో, ఫుడ్ బ్రాండ్లతో పోలిస్తే ఇది టాప్ 10లో టాప్ 4 ప్లేస్లో ఉంది ఫ్రెండ్స్ ఈ సంవత్సరం అయితే. అందులోనే 20,000 అవుట్లెట్లు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ ప్రపంచ దేశాలన్నింటిలో కలిపి. ఈ యొక్క కేఎఫ్సి అది ఏదైతే ఉందో మన గుంటకల్లకు కూడా విచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ యొక్క విషయం గురించి మీకు చెప్పడానికి బ్రీఫ్గా ఆ యొక్క కంపెనీ గురించి మీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ గుంటకల్లో కూడా వాళ్ళ యొక్క బ్రాంచ్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ కంపెనీ బ్రాంచ్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి యువతి యువకులకైతే ఉద్యోగ అవకాశాలను అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. ఏదైతే వీళ్ళ యొక్క ఉద్యోగాలు ఇవ్వాలా అని అనుకుంటున్నారో వాళ్ళు ఫ్రెషర్స్కి మాత్రమే అంట ఫ్రెండ్స్. అది కూడా వీళ్ళ యొక్క విద్యార్హతలు అయితే ఏమిటంటే 10th inter చదివిండాలంట ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 20 నుంచి 30 సంవత్సరాల లోపు ఉండాలంట ఫ్రెండ్స్. ఈ యొక్క ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరైతే వీళ్ళు ఈ యొక్క కంపెనీలో పనిచేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే 2 months 3 months training ఇస్తారంట ఫ్రెండ్స్. వాళ్ళు ఏదో ఒక ప్లేస్ డిసైడ్ చేస్తారు, ఆ ప్లేస్లో 2-3 మంత్స్ అయితే వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్లో మనము శాలరీ కూడా ఇస్తారంట ఫ్రెండ్స్. వాళ్ళ హెచ్ఆర్తో అయితే నేను కాంటాక్ట్ చేసి కనుక్కోవడం అయితే జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చేసి 11,500 నుంచి 12,000 రూపాయలు శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, లేకపోతే మీ చుట్టుపక్కల ఇంట్రెస్ట్ ఉండే యువతి యువకులు ఎవరైనా మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళైతే ఈ యొక్క వీడియోని అయితే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళకి ఎంతో ఉపయోగపడినట్లు ఉంటుంది కాబట్టి ఈ యొక్క వీడియోని షేర్ చేసి చాలామందికి ఉపయోగపడే విధంగా మీ వంతు మీ యొక్క సహకారం కల్పిస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా ఉద్దేశం కూడా అదే ఫ్రెండ్స్. నాకు తెలిసిన మ్యాటర్ని కొంతమంది అయినా తెలుసుకొని దానివల్ల వాళ్ళు బాగుపడతారని, వాళ్ళకి ఏదో ఒక చిన్న ఉడత భక్తితో సాయం చేసినట్లు ఉంటుందని నేను ఈ యొక్క వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా YouTube channel Venku vlog G అనేది ఛానల్ నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా మెల్లగా పెరుగుతుంది కాబట్టి నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.